వందల ఎకరాల్లో విలువైన మట్టి, గ్రావెల్ను దోచుకుంటున్న వైకాపా నేతలు ప్రతిపక్ష నేతలపై అభియోగాలు మోపడం దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుందని Samata Sainik Dal నాయకులు విమర్శించారు. కొత్తూరు తాడేపల్లి పరిధిలో మైనింగ్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్లను జాతీయ హరిత ట్రిబ్యునల్ ఆదేశించినా మొద్దు నిద్రపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ మైనింగ్తో అడ్డగోలుగా దోచుకున్న వేలాది కోట్ల రూపాయలను ఓట్ల కోసం ప్రజల్ని మభ్యపెట్టేందుకు వాడుతున్నారని ఆరోపించారు. దీనిపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల కమిషన్ను కోరారు. మైనింగ్పై గతంలో విమర్శలు చేసిన ఎంపీ కేశినేని నాని వైకాపాలో చేరగానే మాట మార్చారని దుయ్యబట్టారు.
తలశిల రఘురాం, నందిగం సురేష్, జోగి రమేష్ల ఆధ్వర్యంలో సుమారు 2500 కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ కొత్తూరు తాడేపల్లి ప్రాంతంలోనే చేసి ఆ డబ్బుల్నే విచ్చలవిడిగా కృష్ణా జిల్లాలోని ప్రతి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం వాడుతున్నారు. 2,18,00,000 క్యూబిక్ మీటర్ల గ్రావెలు ఎంత ఖరీదు గలదో మీరు ఒకసారి క్యాల్కులేట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ డబ్బులన్నీ అంబటి రాంబాబు మరియు అప్పిరెడ్డిల ఆధ్వర్యంలో గుంటూరు జిల్లాలో ఖర్చు పెట్టడం కోసం ఇవన్నీ దాచించారని మాకు సమాచారం ఉంది. నిజంగా కేశినేని నాని గారు కూడా ఈ ఎలక్షన్లో ఆ డబ్బుతోనే గెలవాలని చెప్పి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ బాధ్యులైన వ్యక్తులపై సిబిఐ ఎంక్వైరీ జరిగేంత వరకు పోరాటం చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
కేశినేని నాని గారు వసంత కృష్ణ ప్రసాద్ నీతిగా నిజాయితీగా ఆ నియోజకవర్గంలో మంచి పని చేస్తున్నాడని చెప్పేసి పక్కన కూర్చోబెట్టుకొని పొగిడిన వ్యక్తి పార్టీ మారిన వెంటనే మరి అసలు వసంత కృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలోనే మైలవరంలో వేల కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరుగుతుందని నీచమైన రాజకీయాలు మాట్లాడుతున్నాడంటే ఇంత ఎంపీ సీటు కోసం కేశినేని నాని గారు ఎంతగా దిగజారుతారని చెప్పేసి ఈ విజయవాడలో ఉన్న ప్రజలు ఎవరు ఊహించుండ్రు. జగన్మోహన్ రెడ్డి గారు శవ రాజకీయాలు చేయటం ఆయనకు అలవాటు, సింపతి రాజకీయాలు చేయటం అలవాటు, అందరికి అదే అలవాటు చేశాడు కాబట్టి ఇక్కడ ఇలా మాట్లాడుతున్నారు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉన్న అక్రమమైన మొత్తం జరుగుతుంది కాబట్టి ఇది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. దీంట్లో ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఎంత జరిగింది, సాక్ష్యాధారాలతో మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాము.